Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి సైకాలజీ సబ్జెక్ట్ నుండి వికాస నియమాలు అనే టాపిక్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా బిట్స్ ఇస్తున్నారు అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ప్రతి బిట్ని కూడా వివరించడం జరుగుతుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ అంటే టోటల్ సబ్జెక్ట్ మొత్తం ఒక వీడియో రూపంలో, 1500 బిట్లు ఒక వీడియో రూపంలో, 1000 బిట్లు ఒక వీడియో రూపంలో, ఈ విధంగా అన్ని వీడియోస్ కూడా చేస్తున్నాను. And previous and practice bits videos, model papers కూడా చేస్తూ ఉన్నాను. ప్రతి వీడియో కూడా మన ఛానల్లో ఎటువంటి యాప్ లేకుండా ఫ్రీగా చేస్తున్నా అన్ని వీడియోస్ కూడా. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి. అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఉన్నాయి, టోటల్ ఎగ్జామ్కి సంబంధించి కూడా ట్రిక్స్ వీడియోస్ ఉన్నాయి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. మరి ఇలా చేస్తున్నందుకు మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మరి చూసేద్దామా?
వికాసానికి కారణమైన ఎన్నో ప్రక్రియలు శిశువులో అంతర్గతంగా జరుగుతూ ఉండి హఠాత్తుగా ఒకరోజు బయటికి కనిపిస్తాయి. ఇందులో వికాస సూత్రం ఏది? ఆప్షన్ 1 వికాసం సర్వశక్తుల సమ్మేళనం. ఆప్షన్ 2 వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఆప్షన్ 3 వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఆప్షన్ 4 వికాసం ఒక పరస్పర చర్య. సో మీరు ఒక 5 to 10 seconds అయితే మీకు టైం ఇస్తున్నాను. సో ఆప్షన్స్ని మీరు లైవ్ చాట్లో మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. దీనికి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేసేయండి. సో మనకి option 1 is the correct answer అవుతుంది. వికాసం మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చారు? వికాసానికి కారణమైన ఎన్నో ప్రక్రియలు శిశువులో అంతర్గతంగా జరుగుతూ ఉండి హఠాత్తుగా ఒకరోజు కనిపిస్తాయి. అంటే ఏంటి? వికాసం అనేది అన్ని రకాల మన శరీరంలో ఉండేటువంటి అన్ని రకాల శక్తుల యొక్క సమ్మేళనం, అంటే కలగలిపిన ఒక ప్రక్రియ. కాబట్టి వికాసం అనేది ఈ యొక్క వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనే సూత్రం అనేది మనకి దీంట్లో ఇమిడి ఉంది. So next question, second question, ఈ క్రింది వాటిలో వికాసం గురించి సరికాని ప్రవచనం ఏది? ఆప్షన్ 1 క్రమానుగత పద్ధతిలో జరుగును. ఆప్షన్ 2 వైయక్తిక భేదాలు ఉంటాయి. ఆప్షన్ 3 అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును. ఆప్షన్ 4 సంచిత ప్రక్రియ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ 3 అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును. ఇది అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుందా ఫ్రెండ్స్? ఉండదు కదా. సో ఇక్కడ మనకి సరికాని ప్రవచనం అని ఇచ్చారు. అందుకే మనము క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదువుకుంటే మనకి ఆన్సర్ అనేది ఈజీగా చేసేవచ్చు. చూడండి, క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, అవును ఎస్ ఇది కరెక్ట్. వైయక్తిక భేదాలు ఉంటాయి, అవును ఇది కరెక్ట్. సంచిత ప్రక్రియ ఇది కూడా ఉంది. అన్ని దశల్లో ఒకే విధంగా ఉంటుందా? ఉండదు, వేరు వేరు దశల్లో వేరు వేరు విధాలుగా ఉంటుంది. కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. దీనికి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ క్వశ్చన్కి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, third question. Third question చూసుకున్నట్లయితే వికలాంగుడైన విద్యార్థి తరచూ ఒంటరిగా ఉంటూ అందరిపై ఎక్కువగా కోపాన్ని చూపిస్తూ పరీక్షలలో కూడా తక్కువ మార్కులు సాధిస్తున్నాడు. అయితే ఆ విద్యార్థి ఏ వికాస నియమానికి చెందుతాడు? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆప్షన్ 1 వికాసం సంచిత ప్రక్రియ, ఆప్షన్ 2 వికాసం క్రమానుగతమైనది, ఆప్షన్ 3 వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి, ఆప్షన్ 4 వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని చెప్పేయండి. సో మనకి దీనికి కరెక్ట్ ఆన్సర్ వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది. అసలు ఏకీకృత మొత్తం అంటే ఏంటి ఫ్రెండ్స్? ఒక వ్యక్తిలో శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక వికాసాలన్నీ కూడా ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. అంటే మానసిక వికాసం సరిగ్గా లేని వ్యక్తిలో సాంఘిక, నైతిక వికాసాలు కూడా మనకి సరిగా ఉండవు. కాబట్టి ఈ వికలాంగుడైన వ్యక్తి అని అంటే ఏంటి? ఒక రకమైన వికాసం అనేది తనలో కరెక్ట్గా లేదు. కాబట్టి దాని ప్రభావం వల్ల మిగతా వికాసాలు కూడా దాంట్లో సరిగా లేవు, పనిచేయటం లేదు. కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ వికాసం అనేది ఏకీకృత మొత్తంగా సాగుతుంది. So next question, fourth question, ఒక వ్యక్తిలో జ్ఞానం ఆధారంగా అవగాహన, అవగాహన ఆధారంగా వినియోగం, వినియోగం ఆధారంగా విశ్లేషణం, విశ్లేషణం ఆధారంగా సంశ్లేషణ, సంశ్లేషణ ఆధారంగా మూల్యాంకనం ఏర్పడును అనే వాక్యం ఏ వికాస నియమాన్ని సమర్థిస్తుంది? సో ఆప్షన్ 1 వికాసం క్రమానుగతమైనది, ఆప్షన్ 2 వికాసం సంచితమైనది, ఆప్షన్ 3 వికాసం ఏకీకృత మొత్తంగా సాగుతుంది, ఆప్షన్ 4 వికాసం అవిచ్ఛిన్నమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సంచితమైనది. అసలు ఈ వికాసం సంచితమైన ప్రక్రియ అంటే ఏంటి? ఒక వ్యక్తిలో శారీరక మార్పులైనా మానసిక మార్పులైనా ఒక్కసారి సంభవించక గతంలో ఏర్పడినటువంటి మార్పుల ఆధారంగా కొత్త మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఒక వ్యక్తిలో జ్ఞానం ఆధారంగా అవగాహన ఏర్పడింది, అవగాహన ఆధారంగా వినియోగం ఏర్పడింది, వినియోగం ఆధారంగా విశ్లేషణ ఏర్పడింది, విశ్లేషణ ఆధారంగా సంశ్లేషణ, సంశ్లేషణ ఆధారంగా మూల్యాంకనం ఏర్పడింది. కాబట్టి ఈ వాక్యం మనకి వికాసం సంచితమైనది అనే ఆన్సర్ కిందకి వస్తుంది. So next question, fifth question.
శారీరక వికాసం మానసిక వికాసాన్ని, మానసిక వికాసం ఉద్వేగ వికాసాన్ని, ఉద్వేగ వికాసం నైతిక వికాసాన్ని, నైతిక వికాసం సాంఘిక వికాసాన్ని పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి. ఈ విషయాన్ని సమర్థించే వికాస నియమం ఏది? ఆప్షన్ 1 వికాసం ఏకీకృతమైనది, ఆప్షన్ 2 వికాసం క్రమానుగతమైనది, ఆప్షన్ 3 వికాసం సంచితమైనది, ఆప్షన్ 4 వికాసం అవిచ్ఛిన్నమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం ఏకీకృతమైనది. దీని గురించి ఇందాక క్వశ్చన్కే మనకి ఆన్సర్ అనేది చెప్పాను ఫ్రెండ్స్. అసలు ఈ వికాసం ఏకీకృతమైనది అంటే ఏంటి? పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. ఒక వికాసం అనేది ఇంకొక వికాసానికి దోహదం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మానసిక వికాసం సరిగా లేని వ్యక్తిలో సాంఘిక వికాసాలు కూడా సరిగా ఉండవు. అలాగే ఆరోగ్యవంతుడైన వ్యక్తిలో మానసిక ఆరోగ్యం కూడా ఉండి మూర్తిమత్వ పరంగా, ప్రవర్తన పరంగా స్థిరంగా ఉంటాడు. ఈ విధంగా ఒక రకమైన వికాసం అనేది వేరొక రకమైన వికాసానికి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? శారీరక వికాసం మానసిక వికాసాన్ని, మానసిక వికాసం ఉద్వేగ వికాసాన్ని, ఉద్వేగ వికాసం నైతిక వికాసాన్ని, నైతిక వికాసం సాంఘిక వికాసాన్ని పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి. కాబట్టి ఇది మనకి వికాసం అనేది ఏకీకృత మొత్తంగా వస్తుంది అనే నియమం క్రిందికి వస్తుంది. So next question, sixth question. ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఆప్షన్ 1 శిశువు సంకలనం తర్వాత వ్యవకలనం, తర్వాత గుణకారం, తర్వాత భాగహారం నేర్చుకోవడం క్రమానుగతం. సెకండ్ వన్ శిశువు సంకలనం ఆధారంగా గుణకారం, వ్యవకలనం ఆధారంగా భాగహారం నేర్చుకోవడం సంచితము. థర్డ్ వన్ శిశువులో భాషా వికాసం నిరంతరం జరగడము విచ్ఛిన్నం. ఫోర్త్ వన్ వివిధ రకాల వికాసాలు విడివిడిగా కాక కలిసి పనిచేయడం ఏకీకృతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ శిశువుల భాషా వికాసం నిరంతరం జరగడం విచ్ఛిన్నము అని ఇచ్చారు. నిరంతరం జరగడం విచ్ఛిన్నం ఎలా అవుతుంది ఫ్రెండ్స్? కాబట్టి ఇది మనకి సరికాని వాక్యము. శిశువు సంకలనం తర్వాత వ్యవకలనం నేర్చుకుంటాడు, వ్యవకలనం తర్వాత గుణహారం నేర్చుకుంటాడు, గుణకారం తర్వాత భాగహారం నేర్చుకుంటాడు. ఇవంతా కూడా ఒక క్రమానుగతమైన ప్రక్రియలో జరుగుతాయి. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్. అలాగే శిశువు సంకలనం ద్వారా గుణకారం నేర్చుకుంటాడు, వ్యవకలనం ఆధారంగా భాగహారం నేర్చుకుంటాడు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇది మనకి సంచితము. అలాగే వివిధ రకాల వికాసాలు విడివిడిగా కాక కలిసి పనిచేయడం, కలిసి ఒకే మొత్తంగా పనిచేయడాన్ని ఏకీకృతం అంటారు. సో ఈ మూడు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్స్. కానీ ఇక్కడ మనకి కానిది అని ఇచ్చాడు కాబట్టి ఇక్కడ శిశువుల భాషా వికాసం నిరంతరంగా జరగడం అనేది విచ్ఛిన్నం కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఈ క్వశ్చన్కి ఇది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. So next question, seventh question.
ఈ క్రింది వానిలో వికాస సూత్రాల అధ్యయనం వలన ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది? సో ఆప్షన్ 1 పిల్లలలో వైయక్తిక భేదాలు, సెకండ్ వన్ పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు, థర్డ్ వన్ పిల్లల సామర్థ్యాలు, ఫోర్త్ వన్ పిల్లల అభ్యసన సంసిద్ధత. సో ఇంకా ఎవరైనా సరే వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే దీనికి ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులండి. ఒక ఉపాధ్యాయుడు స్కూల్లో ఉన్నాడు అంటే ఉపాధ్యాయుడు పిల్లల్లోని వైయక్తిక భేదాలను గమనించగలడు, పిల్లల యొక్క సామర్థ్యాలను గమనించగలడు, పిల్లల యొక్క అభ్యసన సంసిద్ధతను కూడా గమనించగలడు. కానీ పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులను గమనించలేడు. ఎందుకంటే తన స్కూలు వాతావరణాన్ని మాత్రమే పిల్లవాడి యొక్క గ్రహించగలడు. కానీ ఇంట్లో ఉండే పరిస్థితులు, ఇంట్లో ఉండే వాతావరణం ఈ యొక్క ఉపాధ్యాయుడికి తెలియదు. కాబట్టి ఈ క్రింది వానిలో వికాస సూత్రాల అధ్యయనం వలన ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది అంటే పిల్లల యొక్క సాంఘిక ఆర్థిక పరిస్థితులను ఉపాధ్యాయుడు అనేవాడు అంచనా అనేది వేయలేడు. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, eighth question, మొదట ఎగిరేవన్నీ పక్షులే అని తెలుసుకున్న శిశువు తర్వాత ఆస్ట్రిచ్ పక్షి అయినప్పటికీ ఎగరదు అని తెలుసుకున్నాడు. అయితే ఇది ఏ వికాస నియమాన్ని సూచిస్తుంది? సో ఆప్షన్ 1 వికాసం సులభం నుంచి జటిలం వైపు దారితీస్తుంది. ఆప్షన్ 2 వికాసం జటిలం నుంచి సులభం వైపు దారితీస్తుంది. ఆప్షన్ 3 వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు దారితీస్తుంది. ఆప్షన్ 4 వికాసం నిర్దిష్టం నుంచి సాధారణం వైపు దారితీస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సాధారణం నుండి నిర్దిష్టం వైపు దారితీస్తుంది. ఎగిరేవన్నీ పక్షులే అనే ఒక వర్డ్ అనేది మనకి ఇది ఒక సాధారణమైనటువంటి అంశము. శిశువు ఎగిరేవన్నీ పక్షులే అని తెలుసుకున్న తర్వాత ఆస్ట్రిచ్ పక్షి అయినప్పటికీ ఎగరదు అని తెలుసుకున్నాడు. ఇది మనకి నిర్దిష్టం, అంటే సులువు నుంచి మనకి నిర్దిష్టం వైపు దారి తీస్తుంది. ఇది మనకి వికాస నియమంలో ఉంది కాబట్టి ఇది మనకు కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. ఇక్కడ వికాసం సులభం నుంచి జటిలం వైపు దారితీస్తుంది, వికాసం జటిలం నుంచి సులభం వైపు దారితీస్తుంది, వికాసం నిర్దిష్టం నుంచి సాధారణం వైపు దారితీస్తుంది. ఈ మూడు కూడా మనకి లేవు కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, ninth question, అనుకూల బదలాయింపును సమర్థించే వికాస నియమం ఏది? ఆప్షన్ 1 వికాసం క్రమానుగతం, ఆప్షన్ 2 వికాసం అవిచ్ఛిన్నం, ఆప్షన్ 3 వికాసం ఏకీకృతం, ఆప్షన్ 4 వికాసం సంచితం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సంచితం. నేనేం చెప్పాను? వికాసం అనేది సంచితమైన ప్రక్రియ అంటే ఏంటి? వర్ణమాల నేర్చుకున్నటువంటి విద్యార్థి వాటి ఆధారంగా గుణింతాలు, గుణింతాల ఆధారంగా మనకి పదాలు, వాటి ఆధారంగా వాక్యాలు రాయగలుగుతాడు. సో ఇది మనకి అనుకూల బదలాయింపును సమర్థించే వికాస నియమము. అనుకూల బదలాయింపు అంటే ఏంటి? క్రితం నేర్చుకున్న అంశాల ద్వారా ఇప్పుడు నేర్చుకోవడానికి దోహదపడుతున్నాయి. కాబట్టి ఇది మనకి ఆన్సర్ వికాసం సంచితము అనే దానికి ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, 10th question, నవజాత శిశువు యొక్క సాధారణ ఉత్తేజం ఆర్తి, ఆహ్లాదం ప్రతిస్పందనలుగా విడిపోవడం ఈ వికాస సూత్రం ద్వారా వివరించవచ్చును. సో ఆప్షన్ 1 వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఆప్షన్ 2 వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. ఆప్షన్ 3 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ 4 వికాసం ఖచ్చితమైన దిశగా సాగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఈ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది అంటే ఏంటి ఫ్రెండ్స్? సులభమైన అంశాల నుంచి జటిల అంశాలకు దారితీస్తుంది. శిశువు సాధారణ లేదా సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. అంటే ఏంటి? సాధారణ ఉత్తేజము, ఆర్తి, ఆహ్లాదము ఇవి కనబరుస్తూ అలాగే ఇవి ప్రతిస్పందనలుగా విడిపోతాయి. అంటే మనకి జటిల అంశాలను నేర్చుకోగలుగుతాడు. కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, 11th question, వికాసం క్రమానుగతమైనది అను నియమాన్ని పాటించే ఉపాధ్యాయుడు భాషా బోధనలో అనుసరించే క్రమం ఏది? So first one WRSL, second one RSLW, third one LSRW, fourth one SLWR. So దీనికి ఆన్సర్ ఈజీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కామెంట్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి LSRW అండి. ఇది మనం చాలాసార్లు విన్నాము, దీనికి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. LSR listening, speaking, reading, writing ఇదంతా కూడా ఒక క్రమ పద్ధతిలో జరగవలసి ఉంటుంది. So next question, 12th question, ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవడం వలన మంచి గాయకుడు అవడంలో దాగి ఉన్నటువంటి వికాస నియమం ఏది? ఆప్షన్ 1 వికాసం సంచితమైనది. ఆప్షన్ 2 వికాసం ఒక పరస్పరమైన చర్య. ఆప్షన్ 3 వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. ఆప్షన్ 4 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఎవరైనా ఇంకా కూడా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం ఒక పరస్పరమైన చర్య. ఒక పరస్పరమైన చర్య అంటే ఏంటి ఫ్రెండ్స్? వికాసం అనువంశికత పరిసరాలపై ఆధారపడుతుంది. అంటే ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొందిన వాడికి శిక్షణ ప్రోత్సాహం తోడవడం వల్ల మంచి గాయకుడు అవడంలో ఈ యొక్క వికాస నియమం అనేది దాగి ఉంటుంది. దీని యొక్క ఆన్సరే ఈ విధంగా అనేది ఉంటుంది. సో ఇది మనకి సెకండ్ది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 13th question, ఈ క్రింది వానిలో ఏ వికాస సూత్రం గెస్టాల్ట్ వాదంను సమర్థిస్తుంది? సో ఆప్షన్ 1 వికాసం అవిచ్ఛిన్నం, ఆప్షన్ 2 వికాసం అసంచితం, ఆప్షన్ 3 వికాసం క్రమానుగతం, ఆప్షన్ 4 వికాసం సర్వశక్తుల సమ్మేళనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సర్వశక్తుల సమ్మేళనం అండి. ఈ వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనేది దేన్ని చెప్తుంది? అసలు ఈ గెస్టాల్ట్ వాదులు ఏం చెప్తున్నారు? ఒక వ్యక్తిలో ఏ మార్పులైనా సరే ఒక్కసారిగా సంభవించవు, గతంలో ఏర్పడినటువంటి కొన్ని మార్పుల ఆధారంగా కొత్త మార్పులు ఏర్పడతాయి. సో గెస్టాల్ట్ వాదులు ఏదైతే చెప్తున్నారో ఈ వికాసం సర్వశక్తుల సమ్మేళనం అనే వికాస నియమం కూడా మనకి ఇదే చెప్తుంది. ఒక విద్యార్థి వర్ణమాల నేర్చుకున్న తర్వాత వాటి ఆధారంగా గుణింతాలు, గుణింతాల ఆధారంగా పదాలు ఈ విధంగా నేర్చుకోగలుగుతాడు. సో మనకి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question 14th question, ఒక ఉపాధ్యాయుడు తరగతిలో వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా నియోజనాలను ఇవ్వడం అనేది వికాస నియమాల్లో దేనిని సమర్థిస్తుంది? సో ఫస్ట్ వన్ వికాసం క్రమానుగతం, సెకండ్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, థర్డ్ వన్ వికాసం రెండు నిర్దేశ పోకడల్లో సంభవిస్తుంది, ఫోర్త్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంతే కదా, ఒక ఉపాధ్యాయుడి తరగతిలో వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా నియోజనాలు ఇవ్వడం అనేది ఒక్కో వ్యక్తిలో ఒక్కో విధంగా భేదాలు ఉంటాయి కాబట్టి ఆ యొక్క ఉపాధ్యాయుడు అనేది ఆ విధంగా మనకి నియోజనాలను ఇస్తున్నాడు. కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ 15th question, ఈ క్రింది వానిలో వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము, సెకండ్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, థర్డ్ వన్ వికాసం నిర్దిష్ట దిశ నుంచి సాధారణ దిశగా సాగుతుంది, ఫోర్త్ వన్ వికాసం సంకుచితమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ సెకండ్ వన్ అవుతుందండి. వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. ఇక్కడ వికాసాన్ని ప్రాగుక్తీకరించగలము, ఇక్కడ ప్రాగుక్తీకరించలేమని ఇచ్చాడు. అలాగే వికాసం సాధారణం నుంచి నిర్దిష్ట దిశగా వెళ్తుంది కాబట్టి ఇది కూడా రాంగ్. వికాసం సంచితమైన ప్రక్రియ, సంకుచితమైనది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 16th question, పెరుగుదల వికాసాల జ్ఞానం ఉపాధ్యాయులకు దేని గురించిన అవగాహన కల్పిస్తుంది? ఫస్ట్ వన్ విద్యార్థుల స్మృతి, సెకండ్ వన్ విద్యార్థుల సర్దుబాటు, థర్డ్ వన్ విద్యార్థుల అభ్యసనం, ఫోర్త్ వన్ విద్యార్థుల వైయక్తిక భేదాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి విద్యార్థుల వైయక్తిక భేదాలు. పెరుగుదల వికాసాల జ్ఞానం అనేది ఉపాధ్యాయుడికి ఎప్పుడైనా సరే విద్యార్థుల యొక్క వైయక్తిక భేదాలను గురించి తెలియజేస్తుంది. So option 4 is the correct answer అవుతుంది. So next question, 17th question, Watson ప్రయోగంలో ఆల్బర్ట్ మొదట తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొచ్చుతో ఉన్నటువంటి బొమ్మలకు భయపడ్డాడు. క్రమేపీ తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకున్నాడు. ఇక్కడ గమనించే వికాస నియమం ఏది? ఫస్ట్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. సెకండ్ వన్, వికాసం క్రమానుగతమైనది. థర్డ్ వన్, వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. ఫోర్త్ వన్, వికాసం సంచితమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది. Third one is the correct answer అవుతుంది. అంతే కదా, వాట్సన్ ప్రయోగంలో ఆల్బర్ట్ మొదట తెల్ల ఎలుకతో పాటు తెల్ల బొచ్చుతో ఉన్నటువంటి బొమ్మలకు భయపడ్డాడు. క్రమేపీ తన భయాన్ని తెల్ల ఎలుకకు మాత్రమే పరిమితం చేసుకున్నాడు. అంటే ఒక సాధారణమైన అంశం నుంచి నిర్దిష్టమైన అంశాలకు వైయక్తిక భేదాలు అనేవి ఈ యొక్క వికాస నియమాలు అనేవి ఉంటుంది. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, 18th question, విషయ ప్రణాళిక అంటే సిలబస్ రచనా పద్ధతుల్లోని సర్పిలాకార పద్ధతిని సమర్థించే వికాస నియమం ఏది? సో ఫస్ట్ వన్ వికాసం క్రమానుగతమైనది, సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, థర్డ్ వన్ వికాసం ఏకీకృతం, ఫోర్త్ వన్ వికాసం ఒక పరస్పర చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం క్రమానుగతమైనది. సర్పిలాకార పద్ధతి అనేది మనకి వికాసం క్రమానుగతమైనది అనే వికాస నియమాన్ని సూచిస్తుంది. వికాసం క్రమానుగతమైనది అంటే ఏంటి? ఒక క్రమ పద్ధతిలో వెళ్తుంది. ఈ సర్పిలాకార పద్ధతి కూడా మనకి ఒక క్రమ పద్ధతిలో వెళ్తుంది. కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ వన్ అవుతుంది. So next question, 19th question, Ramya అనే అమ్మాయికి మానసిక లోపం ఉంది. ఇది ఆమె భాషా వికాసంను ప్రభావితం చేస్తుంది. దీన్ని సూచించు వికాస సూత్రం ఏది? ఆప్షన్ 1 వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ఆప్షన్ 2 వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. ఆప్షన్ 3 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ 4 వికాసం ఒక పరస్పరమైన చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. అంతే కదా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ చెప్పాను దీని గురించి 3 క్వశ్చన్స్. వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి అంటే మానసిక వికాసం అనేది భాషా వికాసాన్ని, భాషా వికాసం అనేది మానసిక వికాసాన్ని, ఈ విధంగా ఒక్కో వికాసం ఒక్కో వికాసాన్ని ప్రభావితం చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, 20th question, బాల్యంలో పిల్లలు ఏర్పడినప్పుడు సారీ ఫ్రెండ్స్, బాల్యంలో పిల్లలు ఏడ్చినప్పుడు శరీరం మొత్తం కదల్చడం చేస్తారు. వయస్సు పెరిగిన తర్వాత అదే పిల్లలు కేవలం తనలోని నోరు, కళ్ళు మాత్రమే ఉపయోగించడాన్ని సూచించే వికాస నియమం ఏది? ఫస్ట్ వన్ వికాసం సంచితం, సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, థర్డ్ వన్ వికాసం సాధారణం నుంచి నిర్దిష్టం, ఫోర్త్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వికాసం సాధారణం నుండి నిర్దిష్టం. ఒక పిల్లవాడు బాల్యంలో ఏడ్చినప్పుడు శరీరం మొత్తం ఫస్ట్ కదిల్చుతాడు. అలాగే వయసు పెరిగిన తర్వాత అదే పిల్లలు కేవలం తనలోని నోరు, కళ్ళు మాత్రమే ఉపయోగించడం అనేది ఏంటి? సాధారణమైన విషయాల నుంచి నిర్దిష్టమైన విషయాలకు శిశువు అనేది వెళ్తున్నాడు. కాబట్టి మనకి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 21st question, తరగతిలో తెలివి తక్కువ, మందబుద్ధి, సగటు ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు గల పిల్లలు ఉండడాన్ని సూచించే వికాస నియమం ఏది? ఆప్షన్ 1 వికాసం ఏకీకృత మొత్తము, ఆప్షన్ 2 వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, ఆప్షన్ 3 వికాసం సంచితము, ఆప్షన్ 4 వికాసం ఒక పరస్పరమైన చర్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ మనకి క్వశ్చన్లోనే ఇచ్చేసాడు, తెలివి తక్కువ వాళ్ళు, మందబుద్ధులు, సగటు ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు గల పిల్లలు ఉండడము అనేది వ్యక్తికి వ్యక్తికి ఉన్నటువంటి భేదాలు కాబట్టి వైయక్తిక భేదాలు ఉంటాయి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question 22nd question, శిశువు సాంఘిక వికాసానికి దోహదపడే క్రీడలను సక్రమంగా ఏకాంతర, సమాంతర, సహకార క్రీడల్లో పాల్గొనడాన్ని సూచించే వికాస నియమం ఏది? సో ఫస్ట్ వన్ వికాసం సంచితం, సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, థర్డ్ వన్ వికాసం ఒక పరస్పర చర్య, ఫోర్త్ వన్ వికాసం క్రమానుగతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వికాసం క్రమానుగతం అవుతుంది. ఎందుకంటే ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. శిశువు అనేది ఫస్ట్ ఏకాంతర క్రీడల్లో పాల్గొంటాడు, తర్వాత సమాంతర క్రీడల్లో పాల్గొంటాడు, తర్వాత సహకార క్రీడల్లో పాల్గొంటాడు. ఈ విధంగా ఒక క్రమం పద్ధతిలో పాల్గొంటాడు. కాబట్టి ఇది మనకి వికాస నియమం ఏది అంటే వికాసం అనేది క్రమానుగతం అనే ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ అవుతుంది. So next question 23rd question, కౌమార దశలో శారీరక మానసిక వికాసాలు ఉధృతంగా జరుగుతాయి అనే వాక్యాన్ని సమర్థించే వికాస నియమం ఏది? ఫస్ట్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. సెకండ్ వన్ వికాసం సులభ అంశాల నుంచి జటిల అంశాలకు సంభవిస్తుంది. థర్డ్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఫోర్త్ వన్ వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. ఇది కూడా మనకి క్వశ్చన్లోనే ఇచ్చేసారు. కౌమార దశలో శారీరక మానసిక వికాసాలు ఉధృతంగా జరుగుతాయి, అంటే వేరొక దశలో అవి తక్కువగా ఉంటాయి. అంటే వికాసం అనేది అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, ఒక్కొక్క దశలో ఒక్కో విధంగా ఉంటుంది. కాబట్టి option 1 is the correct answer అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ 24th question, శిశువు ఏదైనా ఒక వస్తువుని ఎత్తడంలో మొదటి భుజాలు, మోచేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టు, చేతి వ్రేళ్లను ఉపయోగించడాన్ని సూచించే వికాస నియమం ఏది? సో ఫస్ట్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. సెకండ్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. థర్డ్ వన్ వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది. ఫోర్త్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది. ఏదైనా ఒక వస్తువుని ఎత్తడంలో ఫస్ట్ భుజాలు, చేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టు, చేతివేళ్లకు ఉపయోగిస్తాడు అనే సూత్రం అనేది వికాసం రెండు నిర్దేశక పోకడల్లో సంభవిస్తుంది అనే వికాస నియమాన్ని సూచిస్తుంది. So next question 25th question, చరిత్రను బోధించే ఉపాధ్యాయుడు ముందుగా మధ్యయుగ చరిత్ర బోధించిన తర్వాత ఆధునిక భారతదేశ చరిత్రను బోధించినట్లయితే ఆ ఉపాధ్యాయుడు అనుసరించిన వికాస నియమం ఏది? ఫస్ట్ వన్ వికాసం సంచితం, సెకండ్ వన్ వికాసం క్రమానుగతం, థర్డ్ వన్ వికాసం అవిచ్ఛిన్నం, ఫోర్త్ వన్ వికాసం ఏకీకృతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వికాసం అనేది క్రమానుగతం. ఒక ఉపాధ్యాయుడు ముందుగా మధ్యయుగ చరిత్ర బోధించిన తర్వాత ఆధునిక భారతదేశ చరిత్ర అనేది బోధించినట్లయితేనే ఆ పిల్లవాడికి అర్థమవుతుంది. కాబట్టి ఒక క్రమ పద్ధతిని ఉపాధ్యాయుడు పాటించవలసి వస్తుంది. కాబట్టి మనకి option 2 is the correct answer అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మనకి ఈ వికాస నియమాల నుంచి క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేశాను, మీరు చేశారు కూడా. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మనం నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము. Until then bye friends.